హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఈరోజు సింపుల్గా kakarakaya fry అండి. మరీ ఫ్రైలా కాదు కానీ బాగుంటుంది. ఆనియన్స్, బెల్లం లాస్ట్లో వేస్తామండి, శనగపప్పు, ఎండుమిర్చి. ఈ కాకరకాయకి మాకు విడదీయలేని అనుబంధం ఉందండి. కాకరకాయలు, ములక్కాయలు, దొండకాయలు, సొరకాయ, బీరకాయ, ఇవన్నీ దోసకాయ, ఇవి రెగ్యులర్గా మా ఇంటికాడ కాస్తాయండి. అప్పుడైతే చిన్నప్పుడు ఇష్టం ఉండేది కాదు. ఎవరన్నా పాలకు వచ్చినప్పుడు అడిగితే గబగబా కోసి ఇచ్చేసేవాళ్ళం వెళ్ళి. కానీ ఇప్పుడు ఇక్కడకు వచ్చినాక తెలుస్తుందండి. గింజలు ముదిరితే బాగుంటుందండి, కాయ టేస్ట్ ఉంటుంది. గింజలు కూడా మంచి కరకరలాడతాయి. సరే అండి, దీనికి కూడా పెద్దగా ఆయిల్ ఏం పట్టదు. కాకరకాయ కూరకి ఎక్కువ ఆయిల్ పెట్టిద్ది అంటారండి. నేను ఆయిల్ తక్కువతో చూపిస్తాను. సింపుల్గా టేస్టీగా kakarakaya fry చూద్దాం రండి. స్టవ్ అంటించుకున్నామండి, బాండి పెట్టుకున్నాము. ఇప్పుడు ఆయిల్ పోద్దామండి. కాకరకాయలు మంచిగా కోసిన తర్వాత 2 టైమ్స్ కడిగి సాల్ట్ వేసుకున్నామండి. కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, శనగపప్పు అండి. శనగపప్పు వేసుకోండి అండి, దీంట్లో బాగుంటుంది. ఇవి మంచిగా వేగినాక ఆనియన్స్ అండి. పసుపు అండి.
సాల్ట్ అండి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు 2 టైమ్స్ కడిగి సాల్ట్ వాటర్లో వేసుకున్నామండి. వేసేద్దాం. ఇట్లా మంచిగా మగ్గుతుందండి. మనం ఇట్లా పెట్టేసుకుందాం. వాటర్ ఏం పోయే అవసరం లేదండి. ఒక 5 మినిట్స్ ఆగి చూద్దామండి. ఇప్పుడు తిప్పుతున్నామండి. మామూలుగా ఒకసారి మగ్గిపోద్ది. మనం సాల్ట్ కూడా వేసాం కదా. చూద్దామండి. మనం కారం ఇప్పుడే వేస్తే అడుగంటిద్దండి. ఇంకొక 5 మినిట్స్ ఆగి వేద్దాం. మంచిగా మగ్గిపోతాయండి. కాకరకాయకి ఎక్కువ ఆయిల్ అంటారండి, అసలు ఆయిల్ ఎక్కువ అవసరం లేదు. మామూలుగా వేస్తే సరిపోద్దండి, దొండకాయ బెండకాయలు లాగా. చూద్దామండి. ఇప్పుడు మంచిగా మగ్గిపోయినాయండి. కారం వేసుకుందాం. ఇప్పుడే కలిపానండి కారము ధనియాల పౌడర్ అన్ని. చాలా ఘాటు వస్తుంది.
ఇట్లా ఒక 2 మినిట్స్ పెట్టిందా, 2 మినిట్స్ అట్లా ప్లేట్ పెట్టేసుకుందామండి. తర్వాత మనం బెల్లం వేసుకుందాం. చూద్దామండి. బెల్లం అండి. కలర్ మంచిగా ఉంటుందండి బెల్లం వేసినాక. ఇట్లా ఒక 2-3 మినిట్స్ ఇట్లా సిమ్లోనే పెట్టుకుందామండి. చూద్దామండి సరే కలర్ ఎలా వస్తుందో. కాకరకాయలు పైన పెద్దగా చెక్కుకోవాకండి అండి, చేదు పోతుంది. చేదు ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే మనం బెల్లం వేస్తాం కదండి, స్వీట్నెస్ ఉండకోకుండా సరిపోతుంది. ఇంతేనండి. ఒక 1 మినిట్ ఆగి కట్టేసి అప్పుడు చూద్దామండి. రెడీ అయిపోయిందండి మనం చేసుకున్న కాకరకాయ కర్రీ. కొంచెం బెల్లం వేసామండి, చూపించాను కదా. ఇంతేనండి, సింపుల్గా టేస్టీగా హెల్తీగా చాలా బాగుంటుందండి. అంటే కాకరకాయ కర్రీస్లో ఎక్కువ ఆయిల్ పట్టిద్ది అంటారండి, అట్లా పోసుకోవాకండి, ఏం పట్టదండి. మనం పైన ప్లేట్ పెట్టుకుంటే చక్కగా మగ్గిపోద్దండి. ఇట్లా సింపుల్గా మీరు కూడా ఇలాగే చేసుకోండి. వీలైతే కామెంట్ చేయండి. మార్నింగ్ నైట్ వీడియో పెట్టామండి, ఎలా మాట్లాడాను ఏంటో ఏమైనా తప్పులుంటే సారీ అండి. ఇదే ఫస్ట్ టైం కెమెరా ముందుకు వచ్చి మాట్లాడతాం. అంటే నేను ఆయిలు, ఉప్పు, కారము, మసాలాలు ఇవన్నీ తగ్గించి ఫుడ్ చేస్తానండి. నేను ఎలా చేసుకుంటానో, నేను మా హస్బెండ్కి మా పిల్లలకి ఎలా పెట్టుకుంటానో అలా చూపిస్తున్నానండి. అంటే కొంతమంది నన్ను చూసి నేర్చుకుంటారని నా ఆశ అండి. ఎందుకంటే సాల్టు, కారం, ఉప్పు ఇవన్నీ తగ్గించే వాడాలండి. మీరు కూడా ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. India telugu ruchulu. ఉంటానండి, బాయ్.